Hi, I'm Rishi from fifth class. ఈరోజు మన స్కూల్లో bathukamma celebrations జరుగుతున్నాయి. మన తెలంగాణలో తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. మొదటి రోజు బతుకమ్మ,
ఎంగిలి పూల బతుకమ్మ, అటుకుల బతుకమ్మ,
రెండవ రోజు బతుకమ్మ, మూడవ రోజు బతుకమ్మ,
ముద్దపప్పు బతుకమ్మ,
నాలుగవ రోజు బతుకమ్మ,
నానబియ్యం బతుకమ్మ,
ఐదవ రోజు బతుకమ్మ,
అట్ల బియ్యం బతుకమ్మ,
ఆరవ రోజు బతుకమ్మ,
అలిగిన బతుకమ్మ,
ఏడవ రోజు బతుకమ్మ,
వేపకాయ బతుకమ్మ,
ఎనిమిదవ రోజు బతుకమ్మ,
వెన్న ముద్ద బతుకమ్మ,
తొమ్మిదవ రోజు బతుకమ్మ.
సద్దుల బతుకమ్మ.
తెలంగాణలో మాత్రమే జరుపుకునే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. దీని ప్రత్యేకత గురించి మా టీచర్ని అడిగి తెలుసుకుందాం.
నాకు తెలిసిన విషయాలంటే మా నాయనమ్మ తాత కాలంలో అమ్మ కడుపు నుంచి అమ్మ బొడ్డును పంచుకొని పుట్టినటువంటి ఆడబిడ్డను boddamma అని పిలుచుకొని గౌరవంగా సాదుకునేటోళ్ళట బిడ్డ. అప్పుడున్నటువంటి దొరలు రజాకారులు ఎట్టి చాకిరి విధానం అంటే వెట్టికి పని చేయాలి, వాళ్ళ పొలం పనులు అన్నీ కూడా ఎటువంటి కూలీ లేకుండా పని చేసేటోళ్ళు అనమాట. ఆ ఎట్టి చాకిరికి చిన్న పెద్ద ముసలి చివరికి పచ్చి బాలింతలను కూడా తీసుకెళ్ళేటోళ్ళు. అప్పుడు పచ్చి బాలింత అయినటువంటి ఒక తల్లి అక్కడ చిన్న పాపను పట్టుకొని ఉయ్యాలలో పెట్టి పనిచేస్తూ ఉంది. పట్ట పగలైతుంది, పగలు కానస్తూ ఉంది. దొర నా బిడ్డ గుక్క పెట్టి ఏడుస్తుంది, బుక్కెడు పాలిచెత్త కాల్ముక్త బాంచను ఒక ఐదు గడలు గడియలు ఇడిచిపెట్టమని అంటే అప్పుడు దొర ఇడిచిపెట్టలే. దొర ఇడిచిపెట్టక నువ్వు వాడికి పనికోతే ఈడ నువ్వు పాలియబోతే ఈడ పనోడు చేస్తాడే అని చివాట్లు పెట్టేటోడు. సో ఆ గుక్కబెట్టి గుక్కబెట్టి ఎన్నో ఎంతోమంది చిన్నారులు ఉసుర్లు పోసుకున్నారు ఆ రజాకర్లు దొరలు. ఇలాంటి ఘటనలు చూసి ఆడోళ్ళు ఎవరైనా కన్నా తిరగబడితే మానాలు పానాలు తీసేటోళ్ళు, మొగోళ్ళు ఎగబడితే బండలు ఎత్తేసి చంపేసి, సో ఆ చంపిన తర్వాత కూడా సావు పన్ను కడితేనే కట్టెగాలనిచ్చేటోళ్ళు. అంటే అంటే మిగతా కా తర్వాత కార్యక్రమాలు ఉంటాయి కదా. సో అంత దౌర్భాగ్య స్థితి ఉంటుండే. ఏమీ చెయ్యని చేతులతోటి ఈవినింగ్ పూట అంటే సాయంత్రం కాలంలో వచ్చి సో గౌరమ్మ మా బతుకుల్ని మార్చు అని బతుకు పైన పాటలు పాడుకునేటోళ్ళు. అర్థమైందా? సో అంటే ఇలా ఈ విధంగా అటువంటి తెలంగాణలో మన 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 తెలంగాణలో మాత్రమే ఈ పండుగ జరుపుకుంటారు. అంటే మన తెలంగాణలో మాత్రమే ఈ దొరల వ్యవస్థ, రాజరిక వ్యవస్థ, అరాచక వ్యవస్థ ఉంది కనుక. సో నా సజెషన్ ఏంటిదంటే నాయనమ్మ మీ అమ్మమ్మ దగ్గర ఇప్పుడు పాటలు నేర్చుకొని ముందు తరాన్ని కూడా మన పండుగ ప్రాముఖ్యత గురించి కూడా నువ్వు తెలియజెప్పాలి బిడ్డ, సరేనా?
ఇప్పుడు నా ఫేవరెట్ టీచర్ తెలుగు టీచర్ని అడుగుదాం, ఎందుకంటే మా మమ్మీ కాబట్టి. టీచర్, బతుకమ్మకి ఏ పూలు యూజ్ చేస్తారు, ఎందుకు?
బతుకమ్మను పేర్చడానికి మనం సహజ సిద్ధంగా పూసిన ఏ పువ్వునైనా యూజ్ చేయవచ్చు. కానీ ముఖ్యంగా ఏంటంటే మనము తంగేడు పువ్వును యూజ్ చేస్తాము. తంగేడు పువ్వును ఎందుకు యూజ్ చేస్తామంటే అందులో చాలా ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి దాన్ని యూజ్ చేస్తాము. అదేవిధంగా దీనిని మన తెలంగాణ రాష్ట్ర పుష్పంగా కూడా గుర్తించడం జరిగింది. ఇంకా సహజ సిద్ధంగా పూచే ఏ పువ్వునైనా మనం యూజ్ చేయొచ్చు. టేకు, గునుగు, సీతజడ పూలు, కలువ పూలు, ఇంకా గులాబీ, చామంతి, బంతి, ఇలా అన్ని రకాల పూలను యూజ్ చేస్తాం. అర్థమైందా బిడ్డ?
అర్థమైంది.
ఈరోజు మనం ఎంగిలి పూల బతుకమ్మ జరుపుకుంటాం. ఎంగిలి పూల బతుకమ్మకు మనం నైవేద్యంగా మనం ఏం పెట్టుకుంటామంటే నువ్వులు, బెల్లం, ఈ రెండు మనం మొదటి రోజు నైవేద్యంగా పెట్టుకుంటాం.
బెల్లం.
రెండో రోజు ఏం బతుకమ్మ?
అటుకుల బతుకమ్మ.
వెరీ గుడ్, అటుకుల బతుకమ్మ. అటుకుల బతుకమ్మకు మనం నైవేద్యంగా అటుకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుకుంటాం. మూడవ రోజు ఏం బతుకమ్మ?
ముద్దపప్పు బతుకమ్మ.
ముద్దపప్పు బతుకమ్మకు మనము ముద్దపప్పు అండ్ బెల్లం, పాలు ఇవి మూడు నైవేద్యంగా పెట్టుకుంటాం. నాలుగో రోజు ఏం బతుకమ్మ?
నానబియ్యం బతుకమ్మ.
నాలుగవ రోజు నాలుగ నానబియ్యం బతుకమ్మ కాబట్టి మనం పాలు, నానబెట్టిన బియ్యాన్ని నైవేద్యంగా పెట్టుకుంటాం. ఐదవ రోజు అట్ల బతుకమ్మ.
అట్ల
అట్ల బతుకమ్మకు మనం ఏంటిదంటే అట్లు, ఉప్పుడు ఉప్పుడు బియ్యం అంటాం కదా, ఆ ఉప్పుడు బియ్యంతో చేసిన అట్లను ఐదవ రోజు మనం నైవేద్యంగా తీసుకుంటాం. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ.
అలిగిన బతుకమ్మ.
ఆ రోజు మనం బతుకమ్మ అలుగుతుంది కాబట్టి ఎటువంటి నైవేద్యాలు పెట్టము. తర్వాత ఏడవ రోజు ఏం బతుకమ్మ? వేప పూల బతుకమ్మ. వేప పూల బతుకమ్మకు మనం ఏం పెడతామంటే సకినాల పిండితోని వేపకాయల్లాగా చేసి మనం నైవేద్యంగా వేపకాయల బతుకమ్మకు సకినాల పిండితో చేసిన వేపకాయల్ని నైవేద్యంగా పెట్టుకుంటాం. ఎనిమిదో రోజు ఏం బతుకమ్మ?
వెన్న ముద్ద బతుకమ్మ.
వెన్న ముద్దల బతుకమ్మ. అంటే పాలు, వెన్న, బెల్లం ఈ మూడు రకాల పలహారాలు తీసుకొని మనం ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మకు ఈ నైవేద్యంగా పెట్టుకోవడం జరుగుతుంది. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ.
సద్దుల బతుకమ్మ.
ఈ రోజు అన్ని రకాల పూలతోని బతుకమ్మను వేరిచ్చి సత్తుపిండి ఇంకా అన్ని రకాల పలహారాలు పెట్టుకోవచ్చు. నువ్వులతోని అన్ని రకాల నైవేద్యాలు తీసుకొని మనం సద్దుల బతుకమ్మను అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. ఓకేనా? ఓకేనా? బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అందరికీ.
Thank you teacher.
పెద్దరాకొచ్చింది ఉయ్యాలో, పెద్దరాయాస ఉయ్యాలో, లో పెద్దరాకొచ్చింది ఉయ్యాలో, పెద్దరాయాస ఉయ్యాలో, లో బాలలాకొచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో.